హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. విద్య, ఉద్యోగం, ఉపాధికి సంబంధించి మన ఛానల్లో ప్రతిరోజు ఎంతో ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూనే ఉంటాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. పదో తరగతి పాస్ అయి ఉన్నారా? ఖచ్చితంగా రైల్వేలో ఉద్యోగం మీరు సాధించవచ్చు. అలాగే ITI కూడా పదో తరగతి ITI మీద గ్రూప్ డి లెవెల్ వన్కు సంబంధించి ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఆల్రెడీ వచ్చింది. ఇది ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. ఈ నెల ఇరవై మూడు అనేది చివరి తేదీ ఉంది. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ ఎలా ఉంటుందంటే పదో తరగతి లేదా diploma, National Council for Vocational Training ఎవరైతే చేసి ఉంటారో అప్రెంటిస్ సర్టిఫికేట్ కూడా మీ దగ్గర ఉండాల్సి ఉంటుంది. జూలై ఒకటి నాటికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఆరు సంవత్సరాల మధ్య వయసు అనేది ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పిహెచ్సి అభ్యర్థులకైతే వయోపరిమితి సడలింపు అనేది ఉంటుంది. ఈజీగా ఉద్యోగం అయితే సాధించవచ్చు. కంప్యూటర్ ఆధారిత పరీక్ష ఉంటుంది, ఫిజికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్. ఈ మూడింటిలలో ఈజీగా మీరు ఆ ఉద్యోగం అనేది గ్రూప్ డిలో సాధించవచ్చు. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి సంబంధించి నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చింది. ఇది కూడా ఈ నెల ఇరవై మూడుతో ఇరవై మూడు తేదీతో చివరి తేదీ. మొత్తం పోస్టులు అయితే రెండు వందల నలభై ఆరు పోస్టులు ఉన్నాయి. దీనికి సంబంధించి పదో తరగతి, ITI, ఇంటర్మీడియట్, డిగ్రీ పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఎవరైతే దీనికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి జనవరి ముప్పై ఒకటి నాటికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఇరవై ఆరు సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. ఎస్సీ ఎస్టీలకైతే ఐదు సంవత్సరాలు, దివ్యాంగులకైతే పది సంవత్సరాలు, ఓబీసీలకైతే మూడు సంవత్సరాల వయో వయోపరిమితి సడలింపు అనేది ఉంటుంది. ఇది కూడా రాత పరీక్ష, స్కిల్ టెస్ట్, ఫిజికల్ టెస్ట్ ఆధారంగా మీరు ఈ ఉద్యోగానికి ఎంపిక కాబడతారు. అలాగే నేషనల్ హైవేకి సంబంధించి నోటిఫికేషన్ అనేది వచ్చింది. నేషనల్ హైవేలో డిప్యూటీ మేనేజర్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ ఇది. ఈ నెల ఇరవై నాలుగో తేదీలోపు అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు అయితే దరఖాస్తు చేసుకోవాలి. మొత్తం అయితే అరవై పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టును బట్టి అయితే బ్యాచిలర్ డిగ్రీ సివిల్ ఉత్తీర్ణత అనేది ఉండాల్సి ఉంటుంది. ముప్పై సంవత్సరాలకు అనేది వయసు మించకూడదు. ఓబీసీలకైతే మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకైతే ఐదు సంవత్సరాలు, దివ్యాంగులకైతే పది సంవత్సరాల వయసు సడలింపు అనేది ఉంటుంది. మరి సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా రెండు వేల ఇరవై నాలుగులో సాధించినటువంటి గ్రేడ్ స్కోర్ ఏదైతే ఉందో ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. మార్చి ఐదు నుంచి ఇరవై ఐదు వరకు జరిగేటువంటి ఇంటర్ పరీక్షలు ఏవైతే ఉన్నాయో ఆ ఇంటర్ పరీక్షలకు పటిష్ట భద్రత అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సెంటర్ల వద్ద ఎనభై వేలకు పైగా ఎనిమిది వేలకు పైగా సీసీ కెమెరాలు అనేది ఉన్నాయి. నలభై మంది సిబ్బందితో కమాండ్ సెంటర్ అనేది నిర్వహణ అనేది జరుగుతుంది. ఇంటర్ హాల్ టికెట్లపై క్యూ ఆర్ కోడ్ అనేది ఉంటుంది. ఇక నుంచి ఎవరైనా సరే మీరు ఇంటర్ వార్షిక పరీక్షలు రాయబోతున్నారా అయితే ఖచ్చితంగా మీరు చాలా ఈజీగా మీకు ఉన్నటువంటి సెంటర్ ఏదైతే ఉందో లొకేషన్ ఈ క్యూఆర్ కోడ్లో అనేది ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని మీరు స్కాన్ చేస్తే మీ పరీక్షా కేంద్రం అడ్రస్ అనేది ఎక్కడుందో తెలిసిపోతుంది. అలాగే మీకు పరీక్షా కేంద్రానికి ఎంత దూరం ఉంది, మీరు ఎంత సమయంలో పరీక్షా కేంద్రానికి చేరుకోగలరు అనేటువంటిది కూడా ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అయితే హాల్ టికెట్ లింకునైతే మీ మొబైల్ నెంబర్కి లేదా మీ తల్లిదండ్రుల మొబైల్ నెంబర్కి అయితే పంపిస్తారు. సొంతంగా మీరే డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్ తీసుకొని పరీక్షలకు హాజరు కావచ్చు. ప్రిన్సిపల్ సంతకం లేకపోయినా సరే ఈసారి ఇంటర్ పరీక్షలు అయితే రాయొచ్చు. మంచి వెసులుబాటునైతే కల్పించడం జరిగింది తెలంగాణ గవర్నమెంట్. సుదీర్ఘ నిరీక్షణ, ఎడతెగని పోరాటం ఫలితంగా రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకైతే నియామక పత్రాలు నిన్న శనివారం అనేది అందజేయడం జరిగింది. పదమూడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కాంట్రాక్ట్ ఉద్యోగాలు అయితే గవర్నమెంట్ కల్పించింది. కాకపోతే ఇక్కడ వచ్చిన చిన్న చిక్కు ఏంటంటే ఒక జిల్లా వారిని మరో జిల్లాకు కేటాయించారంటూ అభ్యర్థులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కులగణనకైతే ప్రతి ఒక్కరూ సహకరించండి. నేటి నుంచి మలి విడత కులగణన జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ప్రత్యేక కాల్ సెంటర్ అనేది నిర్వహించారు. మీరు చేయాల్సినటువంటి ఫోన్ నెంబర్ అయితే ఏదైతే ఉందో zero four zero two double one double one double one one. ఈ ఉదయం అంటే తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే మీరు ఏమైనా సందేహాలున్నా ప్రతిదీ మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ని ఈ నెంబర్కి ఫోన్ చేసి అయితే కులగణనలో మీరు వంద శాతం పార్టిసిపేట్ చేయొచ్చు. అయితే ప్రజాపాలన సేవా కేంద్రాలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎంపీడీఓ కార్యాలయాలు, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వార్డు కార్యాలయాల్లో ఈ సేవా కేంద్రాలను అనేది ఏర్పాటు చేశారు. శిక్షణ పొందినటువంటి ద్వారా శిక్షణ పొందినటువంటి కేంద్రాలు అందుబాటులో ఉంటాయి. సర్వే ఫారంలు నింపడంలో వాళ్ళు మీకు సహకరిస్తారు. ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఈ సర్వే ఫారంని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు దీన్ని పూర్తిగా నింపిన తర్వాత మీ దగ్గరలోని ప్రజాపాలన సేవా కేంద్రంలో సమర్పించాల్సి ఉంటుంది. తెలంగాణ గవర్నమెంట్ వంద శాతం కులగణన లక్ష్యంగా ఏర్పాట్లు అనేది చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలి. ఎందుకంటే మీరు సహకరించేటువంటి హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే సహకరిస్తారో దాని ద్వారాగానే కుల విభజన అనేది జరుగుతుంది. దాని ద్వారాగానే రాజ్యాంగం కల్పించినటువంటి రిజర్వేషన్ల ఆధారంగా ఉద్యోగాలు పొందడానికి అవకాశం ఉంటుంది. రేషన్ దారులకు శుభవార్త. ఉగాది నుంచి సన్న బియ్యం కుటుంబంలో ఒక్కొక్కరికి ఆరు కిలోలు అనేది ఇస్తారంట. దాంతోపాటు ఆ కుటుంబంలో తెలుగు సంవత్సరాది ఉగాది నుంచి రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డులందరికీ కూడా సన్న బియ్యం అనేది అందజేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర సర్కార్ అయితే కసరత్తు అనేది చేస్తుంది. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతో మందికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. Thank you friends, thank you for watching.